ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ స్వామి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, 2024వ సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం ఈ రాశి వారికి మేషరాశి ఫలితాలు. మీ సంతానం ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. నూతన గృహం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ధనం సంపాదించాలనే ఆలోచనలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలోకి బంధుమిత్రులు రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. అనుకున్న అన్ని పనులు అతి కష్టం మీద పూర్తి చేయగలుగుతారు. మంచి సుఖవంతమైన జీవితం ఉంటుంది. ఆరోగ్యవంతమైన జీవితం ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే విధంగా ఉంటుంది. శరీరంలో ఎప్పటి నుండో ఉన్న వ్యాధి ఈ సమయంలో తగ్గే విధంగా ఉంటుంది. శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తద్వారా ధన వ్యయం ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో నూతన స్నేహితులు పరిచయం అవుతారు. స్త్రీల మీద, భోగాల మీద ఆసక్తి పెరుగుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. సుఖ సంతోషాలు పెరుగుతాయి.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సింహరాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి మానసిక ఆనందం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
కన్య రాశి ఫలితాలు.
కుటుంబ ఆర్థిక పరిస్థితి పూర్తి అనుకూలంగా ఉంటుంది. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వచ్చే విధంగా ఉంటుంది. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలు ఉంటాయి. మీ ఆదాయ మార్గాలు పెరిగే విధంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. ప్రభుత్వం ద్వారా మీకు కావలసిన పనులు పూర్తి చేయగలుగుతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. తగాదాలలో ఉన్న స్థిరాస్తి గొడవలు పరిష్కారమవుతాయి. మీ ద్వారా ఉపకారం పొందిన వారు మీకు శత్రువులుగా మారతారు. పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకు వారి ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి ఫలితాలు. తీర్థయాత్రలు చేస్తారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు వస్తుంది అనుకున్న ప్రమోషన్ ఆగిపోతుంది. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. మీ కుటుంబ సభ్యులందరూ మీకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు. నూతన మిత్రులు పరిచయం అవుతారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. ఎటువంటి పనినైనా ధైర్యంగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. నూతన గృహం నిర్మించాలనుకునే వారికి అవకాశాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం ఉంటుంది. కుటుంబంలో మీరు ఊహించని సమస్యలు వచ్చి ఇబ్బంది పెడతాయి. మీ అవసరాలకు సరిపోయే విధంగా ధనం లభిస్తుంది. శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు. మిత్రులు కూడా శత్రువులుగా మారతారు. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
అన్ని రంగాల వారికి శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.